అందరికీ నమస్కారం. నేను మీ మహి. మీరు చూస్తున్నారు village theesmarkallu channel. Village theesmarkallu ఛానల్లో వీడియో అప్లోడ్ చేయక ఈ రోజుకి 759 రోజులు అవుతుంది. Welcome back to village theesmarkallu channel. నేను నిన్న ఇన్స్టాగ్రామ్ ఇంకా వాట్సాప్లో మెసేజ్ చేయడం జరిగింది. ఏమనంటే village theesmarkallu ఛానల్ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నామని. అప్పుడు మీ అందరికీ ఒకటి పెట్టాను పోల్. ఏంటంటే మీకేమైనా డౌట్లు ఉంటే, అంటే village theesmarkallu channel పైన ఏమైనా డౌట్లు కానీ ఏదన్నా మమ్మల్ని అడగండి అని చెప్పేసి. అందులో కొంతమంది మాకు క్వశ్చన్ చేయడం జరిగింది. ఆ క్వశ్చన్స్ని ఇప్పుడు మీ ముందుకు చెప్పి ఆ యొక్క క్వశ్చన్స్కి ఆన్సర్ కూడా చెప్పడం జరుగుతుంది. స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, village theesmarkallu ఛానల్ని ఎందుకు ఆపేశారు? Village theesmarkallu ఛానల్ని ఎందుకు ఆపేయడం జరిగిందంటే, 2023 జూలై 19 రోజు మనం లాస్ట్ వీడియో అప్లోడ్ చేసినాం. ఆ టైంలోనే మన దాంట్లో ఉన్న పిల్లలు, యాక్టింగ్ చేసే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవ్వడం, ఇంకా ప్రవీణ్, శివ, చింటూ వాళ్ళు జాబ్స్లో సెటిల్ కానీకి వేరే సైడ్ వెళ్ళడం, ఇంకా నాకు కూడా జాబ్ సైడ్ వెళ్ళిపోవడం, ఇవన్నీ సమస్యలు ఒకటేసారి వచ్చేసినట్టు అయినాయి. అదే టైంలో మేము ఇల్లు కట్టడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా అటు వీడియోలు, ఇటు ఇల్లు కన్స్ట్రక్షన్ అండ్ అక్కడ డ్యూటీ మూడు చూసుకోవాలంటే ఇబ్బంది అయిపోయి ఆపేయడం జరిగింది. మనకు వచ్చిన సెకండ్ క్వశ్చను, మీరు యూట్యూబ్ ఛానల్ని మళ్ళీ రీస్టార్ట్ ఎందుకు చేస్తున్నారు, అట్లనే నెక్స్ట్ వచ్చే వీడియోల యొక్క ప్లానింగ్ ఏంది అని చెప్పేసి. మేము ఫస్ట్ అయితే ఈ ఛానల్ని రీస్టార్ట్ చేయడానికి కారణం, లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్, అంటే మన ఛానల్ రన్నింగ్లో ఉన్నప్పుడు మన దాంట్లో ఉన్న ప్రతి ఒక్కరు చాలా కష్టపడడం జరిగింది. సో ఆ కష్టాన్ని వృధాగా పోనీయొద్దని చెప్పేసి మళ్ళీ ఈ వీడియోలను స్టార్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ప్లానింగ్ ఏంది అంటే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియోలో అంటే మేము ఇప్పుడు ఫస్ట్ అయితే ప్లానింగ్ వచ్చేసి నెమ్మదిగా వ్లాగ్స్ స్టార్ట్ చేస్తూ, అలాగే దానికి తగ్గట్టు కంటెంట్ వీడియోల కోసం కూడా ప్లాన్ చేస్తాము. ఆ ప్లాన్కి తగ్గట్టు మీకు ఏంటంటే వచ్చే ఒక్కొక్క వీడియో వస్తున్న కొద్దీ మీకు మా ప్లాన్స్ ఏందనేది క్లారిటీ ఇస్తూ ఉంటాము. ఇప్పుడైతే జస్ట్ ఈ వినాయక చవితి వెళ్ళిపోయేంత వరకు కంటెంట్ వీడియోలు కాకుండా వ్లాగ్స్ అయితే రెగ్యులర్గా వస్తాయి. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, village theesmarkallu ఛానల్ని స్టార్ట్ చేయాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది అని చెప్పేసి క్వశ్చన్ అడిగారు. Village theesmarkallu channel start చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా గ్రామంలో జరిగే కార్యక్రమాలు, అభివృద్ధి పనులు, పండగలు, మా సంస్కృతి అన్నీ మాతో పాటు మీకు చూపించాలనే ఉద్దేశంతో village theesmarkallu channel start చేయడం జరిగింది.
మనకు వచ్చిన ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి, మీ వీడియోలకి కంటెంట్ ఐడియాస్ ఎలా వస్తాయి? అంటే మనం తీసిన వీడియోలకి కంటెంట్ ఐడియాస్ ఎలా వస్తాయి అనేది. మేము తీసిన వీడియోస్ మీరు చూసినట్టయితే మా దాంట్లో ఎక్కువగా గ్రామంలో ఆడిన పాత ఆటలు, ఇంకా గ్రామంలో జరిగే బోనాలు, బండ్ల పండుగ, గ్రామంలో జరిగిన పండగలకు సంబంధించింది, ఇంకా గ్రామంలో జరిగే కార్యక్రమాల గురించే ఉన్నాయి వీడియోస్. మేము ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే మేము కొన్నిటికి సంబంధించింది అయితే మా ఇంట్లో వాళ్ళని కానీ, లేదంటే మా గల్లీలో ఉండే ముసలి వాళ్ళని కానీ అడిగి తెలుసుకొని అవే తీయడం జరిగింది. మేము వీడియోస్ తీయడానికైతే మా కంటెంట్ ఇంట్లో నుంచి ఇంకా ఊర్లో నుంచి వచ్చేసింది మా కంటెంట్. మనకు వచ్చిన ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి, మీరు వీడియోస్ తీయడానికి మీ ఇన్స్పిరేషన్ ఏంటిది? మా ఇన్స్పిరేషన్ వచ్చేసి My Village Show. My Village Show ఎందుకంటే My Village Show వాళ్ళు వాళ్ళ గ్రామాన్ని అలాగే ప్రపంచానికి చూపించడం జరిగింది. అలాగే మా గ్రామాన్ని కూడా మేము ప్రపంచానికి చూపించడానికి మేము ఈ వీడియోస్ తీయడం స్టార్ట్ చేసినాం. మా ఇన్స్పిరేషన్ అయితే My Village షోనే. అందులో ఉన్న శ్రీకాంత్ అన్న కానీ, అనిల్ అన్న కానీ, వీళ్ళే మా ఇన్స్పిరేషన్. మమ్మల్ని అడిగిన ఈ క్వశ్చన్స్ అయితే మేము సమాధానం చెప్పడం జరిగింది. ఇక్కడ నుంచి village theesmarkallu channel ఈ రోజు నుంచి రీస్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, ఇంకా ఆపడం అనేది జరగదు. ఫర్దర్గా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసేది మా ఇల్లుని చూపిస్తాను అందరికీ. అలాగే ఇంకా స్టార్ట్ చేస్తూ ఉంటాం, వీడియోస్ వస్తూనే ఉంటాయి, డిలే అయితే కానీ రెగ్యులర్గా అప్డేట్లో ఉంటాం. నా దాంట్లో కాకుండా ప్రవీణ్ దాంట్లో, ఇంకా వేరేటోళ్ళు మనోళ్ళ దాంట్లో, ఎవరి దాంట్లో అయినా సరే అప్డేట్స్ పెడుతూనే ఉంటాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, welcome back to Village Teesmarkallu channel. Village Teesmarkallu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ వీడియో తర్వాత మా ఇల్లు ఓపెనింగ్ అయ్యింది. యాక్చువల్గా వీడియో తీసినాం, అందులో మొత్తం డిలీట్ అయిపోయింది. కాకుంటే కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి, ఆ క్లిప్స్ని చూడండి. మా ఇల్లు ఓపెనింగ్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను.
ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్తయే స్మృతామతిమతేవ శుభాన్ దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్యా. ఐదు చుట్లైనా అది కిందికి ఉంచేసి జర జరుగుండం. దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్యా. నీది కొంచుకో. సర్వోపకారకరణాయ. ఇక్కడ కూడా ఇట్లా మొత్తం ఉంచుకో ఒక్కసారి. కొంచెం. యా ఫలైర్యా ఫలాః అపుష్పాయాశ్చ పుష్పిణీం బృహస్పతి ప్రసూతాః స్థానో ముంచంత్వగుం హసాః. అస్య ఆ చేతిలో ఇక్కడ పెట్టు. అట్లా నువ్వు పసుపు వేసి కుంకుమ అందులో కొబ్బరికాయ తీసుకో చేతులకు. నువ్వు పసుపు వేసి.